హాయ్, నమస్తే, welcome back to our channel Mana Inti Abhiruchulu. నేను మీ రోజా. ఈరోజు మనం ఇంట్లో ఉన్న వాటితోటే క్విక్గా, ఈజీగా, టేస్టీగా కోకోనట్ కుల్ఫీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. దీనికి ఫస్ట్ ఒక లీటర్ పాలు తీసుకోవాలి. ఫుల్ ఫ్యాట్ మిల్క్ మాత్రమే తీసుకోవాలి, వాటర్ యాడ్ చేయకూడదు అసలు. ఒక గిన్నెలోకి వేసి మరిగించుకోవాలి. పాలు ఒక లీటర్ పాలు పావు లీటర్ అయ్యేదాకా మరిగించుకోవాలి. బాగా మధ్య మధ్యలో స్క్రాప్ చేస్తూ బాగా మిక్స్ చేస్తూ ఉండాలి, లేదంటే మేగడ కట్టేస్తుంది. ఇలా బాగా మరిగిన పాలని చూడండి, ఇలా చిక్కగా అయిపోవాలి కోవాలాగా. అంత దగ్గరికి అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకొని ఒక మిక్సీ జార్లోకి కొబ్బరి ముక్కలు తీసుకోవాలి. మీకు ఒకవేళ లేత కొబ్బరి దొరికితే కంపల్సరీ లేత కొబ్బరి మాత్రమే తీసుకోండి, దొరకకపోతే నార్మల్ కొబ్బరి అయినా తీసుకోవచ్చు. మిక్సీ పట్టుకొని పాలను బాగా పిండేయాలి. తర్వాత ఇదే పాలని కొంచెం బౌల్లోకి తీసుకొని దాంట్లో ఒక two three tablespoons cornflour వేసుకోవాలి. కార్న్ఫ్లోర్ని బాగా ఉండలు లేకుండా మిక్స్ చేసి మనం ముందు తీసి పెట్టుకున్న పాలలో వేసి బాగా కలపాలి. కలిపిన తర్వాత అప్పుడు స్టవ్ ఆన్ చేయండి. స్టవ్ ఆన్ చేసి కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలి, లేదు అంటే ఉండలు కట్టేస్తుంది. ఇలా జాగ్రత్తగా ఉండలు కట్టకుండా స్మూత్ పేస్ట్లా అయ్యే వరకు కలుపుకోవాలి. ఇలా అయిన తర్వాత దీనిలోనే వెనిలా ఎసెన్స్ కూడా యాడ్ చేసుకోవాలి. వెనిలా ఎసెన్స్ అనేది ఆప్షనల్, మీ దగ్గర ఉంటే యాడ్ చేసుకోవచ్చు, లేదంటే లేదు. ఇది కేవలం ఫ్లేవర్ కోసం మాత్రమే. ఎసెన్స్ యాడ్ చేసిన తర్వాత దీన్ని పక్కన పెట్టి బాగా చల్లారి పెట్టుకోవాలి. బాగా చల్లారిన తర్వాత దీనిలోనే మనం ముందు తయారు చేసుకున్న కోవా, అది చల్లబడ్డాక ఇలా చిక్కగా తయారవుతుంది కోవాలాగా. దీనిలో కోవా మిక్స్ చేసిన తర్వాత మీ టేస్ట్కి తగ్గట్టు పంచదార వేసుకోవాలి. పంచదార వేసుకున్న తర్వాత ఒకసారి కలిపి మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసి స్మూత్ పేస్ట్లా తయారు చేసుకోవాలి. స్మూత్ పేస్ట్లా అయిన తర్వాత ఒక గిన్నెలోకి తీసుకొని కొంచెం సేపు ఫ్రిడ్జ్లో పెట్టాలి. తర్వాత కొంచెం సేపు ఫ్రిడ్జ్లోంచి తీసేసరికి ఇదిగోండి ఇలా జల్లీలా తయారవుతుంది. ఇలా జల్లీ టెక్స్చర్ వచ్చిన తర్వాత దీన్ని ఒకసారి కలిపి మళ్ళీ బ్లెండ్ చేసుకోవాలి ఫైన్ పేస్ట్ లాగా. మళ్ళీ బ్లెండ్ చేసుకున్నాక సేమ్ అదే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకొని దీనిలో మీ దగ్గర Heavy cream ఉంటే ఒక బాటిల్ Heavy cream వేసుకోవాలి. ఇక్కడ two hundred M L heavy cream తీసుకున్నాను నేను. హెవీ క్రీమ్ని బాగా మిక్స్ చేసిన తర్వాత మూత పెట్టి మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టాలి. ఇలా ఒక టూ త్రీ టైమ్స్ బ్లెండ్ చేసుకుంటే ఐస్ క్రీమ్ ఫ్లఫీగా వస్తుంది. ఫ్లఫీగా వచ్చిన తర్వాత దీన్ని మనం ఐస్ క్రీమ్ మౌల్స్ తీసుకొని, నా దగ్గర ఇలాంటి మౌల్స్ ఉన్నాయి, ఒకవేళ మీ దగ్గర లేకపోతే మీరు గ్లాసెస్లో కూడా వేసుకోవచ్చు. ఇలా మౌల్స్లో వేసుకున్న తర్వాత మూత పెట్టి డీప్ ఫ్రీజ్లో లో కూలింగ్లో ఎయిట్ అవర్స్ పాటు అయ్యేటట్టు చూసుకోవాలి. త్వరగా కూల్ అవ్వకూడదు, త్వరగా కూల్ అయితే క్రిస్టల్స్ ఫామ్ అవుతాయి. ఇలాగా స్లోగా ఫామ్ అయిన తర్వాత మౌల్స్ని ఒక్కసారి ఒక వన్ మినిట్ పాటు నార్మల్ వాటర్లో పెట్టాలి. ఇలా మౌల్స్ని వాటర్లో పెట్టడం వల్ల ఏంటంటే చాలా నీట్గా వస్తాయి, ఎక్కడ పాడవవు. చూడండి ఎంత నీట్గా ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. గ్లాసెస్ అయినా సరే మీరు గ్లాసులో పెట్టి పెట్టుకున్నా కూడా ఒక్క నిమిషం వాటర్లో పెట్టుకుంటే చాలా నీట్గా వస్తాయి, పాడవకుండా. ఇలాగా వచ్చిన పాప్సికల్స్ని నేను కోకోనట్ కుల్ఫీ చేసుకున్నాను కాబట్టి నేను కోకోనట్ తురిమి వేసుకున్నాను పైన. పిల్లలు తినడానికి బాగుంటాయి, చాలా ఎంజాయ్ చేస్తారు. ఒక్కసారి మీరు ఇంట్లో ట్రై చేయండి. ఎలాంటి కెమికల్స్ కానీ ప్రిజర్వేటివ్స్ కానీ ఏం లేకుండా మనం ఇంట్లోనే టేస్టీగా పిల్లలకి తయారు చేసి పెట్టుకోవచ్చు ఈ సమ్మర్లో. ఎంతో quick, easy and tasty coconut kulfi ready. ఎలా ఉందో మీరు కూడా ట్రై చేసి చెప్పండి. అలాగే మనం ముందు కొబ్బరి పాలు తీసుకున్న తర్వాత కొబ్బరి కూర లాంటిది ఉంటుంది కదా, దాన్ని ఒక్కసారి ఎండలో పెట్టి ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే మనం స్వీట్స్ లాంటివి చేసుకున్నప్పుడు బాగా యూజ్ అవుతుంది. Thanks for watching.